ఎప్పుడు ఒకటే విధంగా కాకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. తయారీ విధానం చూద్దామండి. హాయ్ అండి, నేను మీ విజయరాణిని. స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకున్నానండి. ఇందులో నూనె పోద్దాము. 1.5 స్పూన్ పోయాలండి ఆయిల్. ఆయిల్ వేడెక్కిన తర్వాత కొద్దిగా అల్లం పేస్టు, ఒక స్పూన్ పసుపు వేసి కలబెట్టాలండి. పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా కరివేపాకు కూడా వేయాలి. చికెన్ వేస్తున్నానండి. 5 నిమిషాలు ఫ్రై చేయాలండి ఈ నూనెలో. ఉప్పు కూడా వేద్దామండి కొద్దిగా. కలిపి మూత పెట్టుకుందాము. 5 నిమిషాలు మగ్గించుకుందాము. వాటర్ మొత్తము డ్రై కావాలండి. అప్పటి వరకు ఫ్రై చేయాలండి ముక్కలను. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయాలి. హై ఫ్లేమ్లో పెడితే మొత్తము మాడిపోతుంది కాబట్టి మీడియంలో పెట్టి ఫ్రై చేయాలండి. చూడండి, వాటర్ మొత్తం కంప్లీట్ అయిపోయిందండి. లేదు చూడండి, ఇలా డ్రై కావాలండి. ఇప్పుడు వీటిని ఒక గిన్నెలో తీసుకుందామండి ఈ చికెన్ ముక్కలను.
ఇదే గిన్నెలో ఇంకా కొంచెం ఆయిల్ పోద్దామండి, అది సరిపోదు, కొద్దిగా పోయాలి. బగారాకు కూడా వేయాలండి, చాలా బాగుంటుంది బగారాకు. నాన్ వెజ్ చేసేటప్పుడు బగారాకు వేస్తే చాలా బాగుంటుందండి. ఆవాలు ఒక్క నిమిషం వేగాలండి ఇవి. ఇప్పుడు ఇందులోకి సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేయాలి. కలర్ మారే వరకు ఫ్రై చేయాలండి. ఆల్రెడీ మనం పసుపు అల్లం ముందే వేసాము కదా, పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేయాలండి ఈ ఉల్లిపాయ ముక్కలని. కొద్దిగా కరివేపాకు, ఇప్పుడు అల్లం పేస్ట్ కొద్దిగా వేయాలండి. ఆల్రెడీ మనము చికెన్లో వేసాము కదా, మరీ ఎక్కువ వేసిన అల్లం వాసన వస్తుంది కాబట్టి కొద్దిగా వేయాలి. ఇప్పుడు ఒక స్పూన్ కారం, మీకు కారం కొద్దిగా ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ వేసుకోండి. ధనియాల పౌడర్, గరం మసాలా, చికెన్ మసాలా వేసి మొత్తం కలిసే విధంగా కలపాలండి. ఒక్క నిమిషం ఫ్రై చేయాలి. మాడిపోతుంది అనుకుంటే కొద్దిగా వాటర్ పోద్దామండి. కొద్దిగా పోయాలండి, ఎక్కువ పోయొద్దు.
చాలండి వాటర్ కొద్దిగా. ఒక్క నిమిషం ఫ్రై చేద్దామండి. చూడండి, ఇలా ఆయిల్ మొత్తం పైకి వస్తుందండి. ఇవి అంతా ఫ్రై అయిపోయిందండి మసాలా అంతా. ఇప్పుడు హాఫ్ కప్పు పెరుగు తీసుకున్నాను. టమాటా ఏమి వేయట్లేదు కాబట్టి పెరుగుతోనే చేస్తున్నానండి చికెన్ కర్రీ. ఒక్క నిమిషం ఫ్రై చేద్దామండి. ఆయిల్ పైకి వచ్చే వరకు ఫ్రై చేయాలి. చూడండి, ఇలా ఆయిల్ మొత్తం పైకి వచ్చిందండి. ఇప్పుడు ఇందులో మనం ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ ముక్కలు ఉన్నాయి కదండి, అవి వేద్దాం. ఒకసారి కలిపెడదామండి. 2 నిమిషాలు మగ్గించుకుందామండి. మూత పెట్టాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి, లేకపోతే అడుగంటుతుంది. ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ పోద్దామండి. కొద్దిగా ఎక్కువ, ఆల్రెడీ మనకి గ్రేవీ ఉంది, ఇంకా కొంచెం పోద్దాం. ఇప్పుడు ఇందులోకి పచ్చిమిర్చి చీలికలు వేద్దామండి. ఇలా కట్ చేసుకోవాలి, మొత్తం కట్ చేయొద్దు. ఇలా కట్ చేసి వేయాలి. కొద్దిగా కొత్తిమీర కూడా వేద్దాము. వేసి మూత పెడదామండి. ఉడికించుకుందాము. చూడండి ఎలా ఉడుకుతుందో. ఇలా రావాలండి కూర. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఇలా. గ్రేవీ కూడా చిక్కగా వచ్చింది.
ఒకవేళ ఉప్పు సరిపోకపోతే ఇప్పుడే వేసుకోండి ఉడికేటప్పుడే, లేకపోతే తర్వాత వేస్తే పట్టదండి. నాకు సరిపోలేదు కాబట్టి కొద్దిగా వేసుకుంటున్నాను నేను. చూడండి, ఒకసారి ఇలా ట్రై చేయండి నేను చేసిన విధంగా, చాలా బాగుంటుందండి. Thank you.